రుణమాఫీ విషయంలో తెలంగాణ ప్రభుత్వానికి మాజీ మంత్రి హరీష్ రావు డెడ్లైన్ విధించారు. దసరాలోపు రైతులందరికీ రుణమాఫీ చేయాలని అల్టిమేట్ ఇచ్చారు. లేదంటే రైతులందరితో కలిసి సచివాలయం ముట్టడిస్తామని హెచ్చరించారు. సిద్దిపేట జిల్లాలోని నంగునూరు మండల కేంద్రాల్లో రైతులు నిర్వహించిన ధర్నాలో ఆయన శుక్రవారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాలేవో నీలేవో తేలాలంటే కొద్దిగా టైం పడుతుందని అన్నారు. కేసీఆర్ పాలనలో రైతులు ఏ విధంగా ఉండేవారో, కాంగ్రెస్ పాలనలో రైతుల పరిస్థితి ఎలా ఉందనేది అందరికీ అర్థమవుతుందని అన్నారు. కేసీఆర్ ముఖ్యమంత్రి కాకముందు రైతులకు ఎరువు బస్తా కావాలంటే ఉదయం ఐదు గంటలకు చెప్పులు లైన్లో పెడితే ఒక ఎరువు బస్తా దొరికేదని గుర్తు చేశారు. కేసీఆర్ ప్రతి ఊరికి ఎరువులను లారీలో పంపిస్తే ఇప్పుడు కాంగ్రెస్ రైతులను ఎరువుల బస్తాల కోసం లైన్లో నిలబెడుతుందని విమర్శించారు. కేసీఆర్ రాకముందు మోటార్లు కాలిపోయేవని, ట్రాన్స్ఫార్మర్లు పేలిపోయేవని అన్నారు. బీఆర్ఎస్ పాలనలో ట్రాన్స్ఫార్మర్లు కాలకుండా కడుపు నిండా రైతులకు కరెంట్ ఇచ్చినట్లు పేర్కొన్నారు. కాంగ్రెస్ పాలనలో దొంగ రాత్రి కరెంటు వచ్చేదని, కానీ కేసీఆర్ ఇరవై నాలుగు గంటలు కరెంటు అందించారని అన్నారు. మళ్లీ కాంగ్రెస్ పాత రోజులు తీసుకొని వచ్చిందని, కాలిపోయే మోటార్లు, పేలిపోయే ట్రాన్స్ఫార్మర్ల పరిస్థితిని తీసుకువచ్చిందని మండిపడ్డారు. నారాయణపేట కాంగ్రెస్ ఎమ్మెల్యే పర్ణికారెడ్డి ఓ సమావేశంలో కేసీఆర్ ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఎలా వచ్చిందని, ఇప్పుడు ఎందుకు రావడం లేదని అధికారులను ప్రశ్నిస్తుందని అన్నారు. కరోనా వచ్చినప్పుడు కూడా రైతులకు రైతు బంధు వేసిన ముఖ్యమంత్రి కేసీఆర్ అని కొనియాడారు. కరోనాలో ఆదాయం లేకపోయినా ఎమ్మెల్యేల, మంత్రుల జీతాలు బంద్ పెట్టినా కానీ రైతులకు మాత్రం రైతు బంధు ఇచ్చినట్లు చెప్పారు. అది కేసీఆర్కు రైతు మీద ఉన్న ప్రేమ అని, మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమైంది అని ప్రశ్నించారు. కరోనా లేదు అయినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు ఇవ్వడం లేదని దుయ్యబట్టారు. పంట కోతలకు ఉన్న దసరా పండుగ దగ్గరకు వస్తున్నా ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు వేయలేదని అన్నారు. cm revanth reddy మాటలు మాత్రం కోటలు దాటుతున్నాయని, కానీ రైతులకు మాత్రం రైతు బంధు వేయటం లేదని అన్నారు. కేసీఆర్ వచ్చిన తర్వాత తెలంగాణలో రైతుల భూముల విలువలు పెరిగినట్లు చెప్పారు. ముందు ఎకరం ఐదు లక్షలు కూడా ఉండేది కాదని అన్నారు. బీఆర్ఎస్ పాలనలో రైతు విలువలతో పాటు రైతు భూమి విలువ కూడా పెరిగిందని అన్నారు. కాంగ్రెస్ వచ్చింది, రైతు విలువ తగ్గిందని మండిపడ్డారు. బీఆర్ఎస్ పాలనలో చేపట్టిన మిషన్ కాకతీయతో చెరువులు నిండుకుండలా ఉన్నాయని అన్నారు. కాళేశ్వరం కూలిపోయిందని అంటున్న cm revanth reddy రంగనాయక సాగర్, మల్లన్న సాగర్ ప్రాజెక్టులను చూడలేదని అన్నారు.
Revanth రెడ్డికి కూలగొట్టుడు తప్ప కట్టడం తెలియదని విమర్శించారు. సీఎం కాళేశ్వరం మొత్తం కూలిపోయిందని అబద్ధపు ప్రచారం చేస్తున్నాడని పేర్కొన్నారు. వంద భాగాల కాళేశ్వరంలో మూడు బ్యారేజీలు, పంతొమ్మిది పంపు హౌసులు, పద్దెనిమిది రిజర్వేషన్లు, సొరంగాలు, కాలువలు, పైపు లైన్లు ఉంటాయని అన్నారు. అందులో రెండు పిల్లర్లకు మాత్రమే పగుళ్లు వచ్చాయని అన్నారు. మల్లన్న సాగర్, కొండ పోచమ్మ సాగర్, రంగనాయక సాగర్లో నీళ్లు ఎక్కడి నుంచి వచ్చాయని ప్రశ్నించారు. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన తరువాతే రైతులకు రెండు పంటలు పండుతున్నట్లు వివరించారు. కాంగ్రెస్ అన్ని పంటలకు బోనస్ అని చెప్పి ఇప్పుడేమో సన్నాలకు మాత్రమే ఇస్తుందని చెప్పడం సరికాదని అన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత రుణమాఫీ పైన మొదటి సంతకం చేస్తా అని చెప్పిన cm revanth reddy మాట తప్పాడని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేసిన వారికంటే చేయని వారు ఎక్కువగా ఉన్నారని అన్నారు. రుణమాఫీ జరిగేదాకా సీఎంను విడిచిపెట్టేది లేదని అన్నారు హరీష్ రావు. సీఎం పేరు ఎనుముల revanth reddy అని, ఆయన పనులు చూస్తే ఎగవేతల revanth reddy అని ఎద్దేవా చేశారు హరీష్ రావు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం రైతులని, ప్రజల్ని మోసం చేయకుండా ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చేదాకా తాము వదిలిపెట్టమని హెచ్చరించారు. దసరాలోపు రైతులకు అందరికీ రుణమాఫీ చెయ్యాలని, లేదంటే రైతులతో కలిసి సచివాలయం ముట్టడిస్తామని వార్నింగ్ ఇచ్చారు మాజీ మంత్రి harish rao.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.